మైక్రోసాఫ్ట్ విండోస్ లో వచ్చిన ఒక్క ఎర్రర్ ప్రపంచాన్నే స్తంభింపజేసింది. విమానాలు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. రైళ్లు, బ్యాంకింగ్ సేవలు, స్టాక్ మార్కెట్లు, ఏజెన్సీ సర్వీసులు ఇలా ఒక్కటేమిటి ప్రపంచ ఆర్థిక వ్యవస్థే ఆగిపోయినంత పనైంది. పైగా టెర్రర్ అటాక్ కాదు, హ్యాకింగ్ అంతకంటే కాదు. ఇంతకీ మైక్రోసాఫ్ట్ లో వచ్చిన మేజర్ ప్రాబ్లం ఏంటి? సమస్య పరిష్కారానికి ఎంత టైం పట్టొచ్చు?
మైక్రోసాఫ్ట్ చరిత్రలోనే అతిపెద్ద టెక్నికల్ ప్రాబ్లం. విండోస్కి ఏమైందసలు? ఒక్క ఎర్రర్తో ప్రపంచం ఎందుకు ఆగింది? పరిష్కారం ఎందుకని చెప్పలేకపోతోంది. ఇదో టెక్నికల్ ప్రపంచం. ఎక్కడ ఏ చిన్న ఎర్రర్ వచ్చినా ప్రపంచం మొత్తం స్తంభించిపోతుంది. పవర్ షట్డౌన్ అవుతుంది. ఏటీఎంల నుంచి డబ్బులు రావు. స్టాక్ మార్కెట్లు మూసేయాల్సి వస్తుంది. విమానాలు ఎక్కడవక్కడే ఆగిపోతాయి. చివరికి మెడికల్, టెలికాం వంటి ఎమర్జెన్సీ సర్వీసులు కూడా పనిచేయవు. ప్రస్తుతం జరిగింది అలాంటి సాంకేతిక సమస్యలో ఒక చిన్న ఎర్రర్ మాత్రమే. దానికే ప్రపంచం మొత్తం స్తంభించిపోయినట్లయింది. Blue screen of death error. ఇది మైక్రోసాఫ్ట్ విండోస్లో కనిపించిన టెక్నికల్ ఎర్రర్. దీనివల్ల ఏమవుతుందసలు? సింపుల్. ఈ ఎర్రర్ కనిపించిన సిస్టమ్స్ అన్నీ షట్డౌన్ అవడం లేదా రీస్టార్ట్ అవడం జరుగుతూ ఉంటుంది. ఆపరేటింగ్ సిస్టమ్ విండోస్ టెన్లో వచ్చిన ఈ టెక్నికల్ గ్లిచ్కు కారణం అప్గ్రేడ్ ప్యాచ్లో బగ్ ఉండడమే. క్రౌడ్ స్ట్రైక్ అప్డేట్ మూలంగానే ఈ ప్రాబ్లం వచ్చిందని మైక్రోసాఫ్ట్ కన్ఫర్మ్ చేసింది. దానివల్లే blue screen of death error కనిపిస్తోంది. క్రౌడ్ స్ట్రైక్ అనేది సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన ఒక యాంటీవైరస్. ఇందులోని లోపం కారణంగా మైక్రోసాఫ్ట్ క్లౌడ్ సర్వీసెస్ ఆగిపోయాయి. ఈ సర్వీసెస్ కొన్ని గంటల పాటు నిలిచిపోవడంతో అమెరికాతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఎయిర్లైన్ సర్వీసులకు అంతరాయం ఏర్పడింది. సాధారణంగా టెక్నికల్ సమస్యొస్తే ఓ గంట రెండు గంటల్లో కరెక్ట్ చేస్తారు. కానీ దీన్ని సరిదిద్దడం అంత ఈజీ కాదంటున్నారు నిపుణులు. అందుకే సమస్య పరిష్కారానికి ఒక డెడ్లైన్ అనేదే పెట్టలేదు మైక్రోసాఫ్ట్. వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని మాత్రమే స్టేట్మెంట్ ఇచ్చింది. సాంకేతిక నిపుణులైతే ఈ సమస్య నుంచి బయటపడ్డానికి కనీసం రెండు మూడు రోజులు పట్టొచ్చంటున్నారు. దీనికి మరో ప్రత్యేక కారణం కూడా ఉంది. వివిధ దేశాల్లో వివిధ సర్వీసులకు వివిధ సమయాల్లో ఈ సమస్య కనిపిస్తోంది. అంటే డిఫరెంట్ టైం జోన్లో డిఫరెంట్ కంట్రీస్లో ఈ టెక్నికల్ ఎర్రర్ కనిపించింది. ప్రపంచవ్యాప్తంగా ఒకేసారి ఈ సమస్య రాలేదు.
విండోస్లో టెక్నికల్ ఎర్రర్ కారణంగా ప్రపంచవ్యాప్తంగా అత్యవసర సేవలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అమెరికాలో నైన్ డబల్ వన్ అనేది ఓ ఎమర్జెన్సీ సర్వీస్. ఏ కష్టం వచ్చినా, ఏ ముప్పు వాటిల్లినా ఫస్ట్ కాల్ వెళ్లేది నైన్ డబల్ వన్కే. ఇప్పుడు ఈ సేవలన్నీ ఆగిపోయాయి. కొన్ని దేశాల్లో ఆన్లైన్తో అనుసంధానమైన పోలీస్ వ్యవస్థలు సైతం క్రాష్ అయ్యాయి. ఆస్ట్రేలియా, బ్రిటన్లోనూ సర్వీస్ ఇంటరప్షన్స్ జరిగాయి. ఆస్ట్రేలియాలో మెడికల్ ఎమర్జెన్సీ సర్వీసెస్కు అంతరాయం ఏర్పడింది. ఇండియాతో పాటు అమెరికా, ఆస్ట్రేలియా, బ్రిటన్లో ఎయిర్లైన్స్ సర్వీసులు ఆగిపోయిన పరిస్థితి వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది ఎయిర్పోర్ట్స్లో ఈ సమస్య కనిపించింది. ఇండియాలో ఢిల్లీ, చెన్నై, బెంగళూరు, ముంబై, హైదరాబాద్, జైపూర్ ఎయిర్పోర్ట్స్లో ఎయిర్లైన్స్ సర్వీసుల్లో అంతరాయం ఏర్పడింది. ముఖ్యంగా అరైవల్, డిపార్చర్, బోర్డింగ్ వంటి సేవల్లో అంతరాయం కనిపించింది. టికెట్స్ బుకింగ్తో సహా మరికొన్ని సమస్యలు తలెత్తడంతో ఎయిర్లైన్స్ సంస్థలు ఫ్లైట్లను క్యాన్సిల్ చేశాయి. ఎయిర్పోర్ట్స్లో ఆటోమేషన్ను పక్కన పెట్టి మాన్యువల్ పద్ధతులు మొదలుపెట్టారు. అంటే ఏ విమానం ఎప్పుడు ఎన్నింటికి వస్తుంది అన్నది బోర్డు మీద రాయడం మొదలుపెట్టారు. చెకింగ్స్ అన్నీ మాన్యువల్గా సాగాయి.
ఎయిర్వేస్ కి సంబంధించి ప్రపంచ వ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ తాలూకా సాఫ్ట్వేర్ ఒకటి, అజూర్ అన్న సాఫ్ట్వేర్, క్లౌడ్ సాఫ్ట్వేర్, దాంట్లో చిన్న సమస్య వచ్చింది. దానివల్ల ప్రధానంగా అమెరికాలో ఉన్నటువంటి ఫ్లైట్స్ కి ఎక్కువ సమస్య వస్తుంది. నేను ఇప్పుడే మా తాలూకా సెక్రటరీతో కూడా మాట్లాడాను. మన భారతదేశంలో ఆ సమస్య ఇక్కడ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఫ్లైట్లన్నీ కూడా ప్రశాంతంగా తిరగడానికి టెక్నికల్ సాఫ్ట్వేర్ సిస్టమ్ నుంచి మాన్యువల్ సిస్టమ్ కి మూవ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా దాని మీద చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి భారతదేశంలో దానికి సంబంధించి ఇబ్బంది లేదు. మరి ఇంకా ఏదైనా ఉన్నా సరే ఇమీడియట్ గా దాని మీద రియాక్ట్ అయ్యి ప్రయాణికులకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
ఇక అతిపెద్ద రైల్వే నెట్వర్క్ ఉన్న బ్రిటన్లో రైల్ సర్వీసులు ఆగిపోయాయి. ముఖ్యంగా మెట్రో రైల్ సర్వీసులు నిలిపేయాల్సి వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో బ్యాంకింగ్ సెక్టార్లో సర్వీసులు నిలిచిపోయాయి. స్టాక్ మార్కెట్, ఫైనాన్షియల్ సెక్టార్ కూడా ఇదే పరిస్థితి. ఆస్ట్రేలియాలో సూపర్ మార్కెట్స్లోనూ అంతరాయం కనిపించింది. బిల్ కట్టేటప్పుడు కార్డులు పనిచేయలేదు. అంతర్జాతీయంగా పేరున్న ఓ మీడియా ఛానల్లో మూడు నిమిషాల పాటు ప్రసారాలు ఆగిపోయాయి. టెర్రర్ అటాక్ లేదా హ్యాకింగ్ జరిగితేనే ఇంత పెద్ద ప్రాబ్లం కనిపిస్తుంది. మొదట్లో అదే అనుకున్నారు కూడా. కానీ మైక్రోసాఫ్ట్ సంస్థ క్లారిటీ ఇచ్చింది. ఇది టెర్రర్ అటాకో హ్యాకింగో కాదని తేల్చేసింది. Operating system Windows ten upgraded ప్యాచ్లో bug కారణంగా ఇలా జరిగిందని వివరణ ఇచ్చింది మైక్రోసాఫ్ట్. ప్రస్తుతం ఈ సమస్యను పరిష్కరించడానికి క్రౌడ్ స్ట్రైక్ సంస్థ కష్టపడుతోంది. వీలైనంత త్వరగా ఓ ప్యాచ్ రిలీజ్ చేయాలని చూస్తోంది. విండోస్ టెన్ అప్గ్రేడెడ్ వెర్షన్లో ఈ ప్యాచ్ను సరిచేస్తే సమస్య సద్దుమణిగినట్టే. కానీ ఇది ఎప్పటికి పూర్తవుతుందో మాత్రం చెప్పలేకపోతోంది.
Blue screen of death error కారణంగా ప్రపంచవ్యాప్తంగా లక్షల కోట్ల రూపాయల నష్టం జరిగిందని ఓ అంచనా. సమయానికి డెలివరీ చేయాల్సిన సర్వీసులు చాలా ఉంటాయి. సపోజ్ ఎయిర్లైన్స్ సర్వీసులు ఆగిపోయాయి. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా కంపెనీలకు నష్టం వాటిల్లింది. అటు IT కంపెనీలు కూడా డెడ్ లైన్కు తగ్గట్టే సాఫ్ట్వేర్ రెడీ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడొచ్చిన టెక్నికల్ ఎర్రర్ కారణంగా గంటకు మూడు లక్షల డాలర్ల నష్టం వచ్చి ఉంటుందని అంచనా వేస్తున్నారు. మరో రెండు మూడు రోజుల వరకు ప్రాబ్లం సాల్వ్ కాకపోతే చరిత్ర ఎరుగని నష్టాన్ని చవిచూడాల్సి వస్తుందంటున్నారు నిపుణులు.